గుబురుగా పెరగడానికి నేను పాటించే టిప్స్ ఏంటో, కేర్ ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. గుబురుగా పెరగడానికి ఫస్ట్ నేను పాటించే టిప్స్ వచ్చేసి, తులసి మొక్కకు ఇలా పువ్వులాగా అయితే వస్తుంది కదా, ఇదంతా ఇలా పించింగ్ అయితే చేసేస్తానండి. తర్వాత తులసి మొక్కకి మనం ప్రూనింగ్ చేసుకోవడం వల్ల కూడా మొక్క ఎక్కువగా హైట్ పెరగకుండా గుబురుగా పెరిగి చాలా హెల్తీగా అయితే ఉంటుంది. మొదటగా నేను పాటించే టిప్స్ అయితే ఇదేనండి, పించింగ్ అండ్ ప్రూనింగ్. ఇలా పువ్వులన్నీ తీసివేస్తున్నా. తులసి మొక్క ఎండిపోయినట్లు కనిపించింది అంటే మొక్కకి పోషకాలు తక్కువయ్యాయని అర్థం అండి. అందుకే మనము టూ మంత్స్కి ఒకసారి కాస్త కంపోస్టు అలా ఇస్తూ ఉండాలి. కంపోస్ట్లో కూడా మనం నైట్రోజన్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్క హెల్తీగా ఉంటుంది. ఇలా తాజా తాజాగా లీవ్స్ కూడా చూడడానికి.